ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు క్రికెట్ పోటీలను ప్రారంభించారు. జై భీమ్ యూత్ ఆర్గనైజర్ చిక్కాల కిరణ్ కుమార్ నేతృత్వంలో జరిగిన పోటీలకు హైకోర్టు న్యాయవాది సుధీర్ ప్రారంభించారు. కార్యక్రమంలో సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు సర్దార్ బాషా, రుచి hotel Chandrasekhar Reddy, A J solution Priya, Medisetti Subbarao, మాజీ ఆర్మీ చక్రి తదితరులు పాల్గొన్నారు. ముందుగా బ్యాటింగ్, బౌలింగ్ చేసి యువ క్రీడాకారులను ఉత్సాహపరిచారు.
ఎంఆర్పిఎస్ రాళ్ళ ఎబ్బే ఏం ఉండదు. వచ్చే మనకి రే ఇది ఇచ్చేయండి, ఇచ్చే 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 ఇచ్చే.
మన ప్రతి సంవత్సరం ఇలాగే మన చిక్కాల కిరణ్ కుమార్ ఎవరైతే కమిటీ ఆర్గనైజర్ ఉన్నారో అతను ఆగస్టు పదిహేను అంటే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ముందుగానే పిల్లలకి ఆ యొక్క మానసికంగా వాళ్ళ ఎదుగుదలకి తోడ్పడే క్రీడలు ఎంతో ముఖ్యమని అందరికీ తెలుసు. సో అతను ఇలాంటి క్రీడల్ని ప్రతి సంవత్సరం ప్రోత్సహిస్తూ అనేక మంది విద్యార్థుల వాళ్ళ ప్రతిభని గుర్తింపే చేసే విధంగా ఇలాంటి క్రీడలు చాలా ఆనందకరంగా ఉంది. ఒకటే ఒక మెసేజ్ చెప్తున్నాను, all the best to runners, winners and participants. And మీరు స్పోర్టివ్గా అన్ని గేమ్స్లో ఇలానే పార్టిసిపేట్ చేస్తూ ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన కిరణ్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
స్టూడెంట్స్కి, ప్లేయర్స్కి, పత్రికా విలేకరులకు అందరికీ ప్రత్యేకంగా ఇక్కడికి ఇన్వైట్ చేసిన కిరణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం గుర్తుగా క్రీడల్ని ఎవరైతే ప్రోత్సహిస్తూ కిరణ్ కుమార్ ప్రతి సంవత్సరం ఇలా జరుపుతూ ఉంటారో ఆయన పెద్ద మనసు చేసుకొని ఈ సంవత్సరం కూడా ఇలాగే ఇంతకంటే మంచిగా, ఇంతకుముందు జరిగిన వాటికంటే మంచిగా చేయాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా మన అందరికీ తెలుసు, క్రీడల వలన పిల్లలకి మానసికంగా ప్లస్ చాలా దృఢంగా తయారవుతారు.
కాబట్టి ఇటువంటి క్రీడలను ముందు ముందు ఇంకా ప్రోత్సహించాలని, కిరణ్కి అన్ని వేళలా మేము సహకారం అందిస్తామని కోరుకుంటూ సెలవు. Thank you.
ఈ ఆటల పోటీలు ఇట్లా జరుగుతూ కూడా దీంట్లో టెన్నిస్ బాల్ ప్రకాశం జిల్లా టీమును కూడా సెలెక్ట్ చేస్తామని చెప్పి మన ప్రకాశం జిల్లా tennis ball association chairman A J solution director Priya madam గారు తెలియజేస్తున్నారు. ఆ మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే కూడా మాకు ప్రతి వేళలా ఇలాంటి టోర్నమెంట్లు చేయడానికి కొంచెం ఆర్థిక సపోర్టు చాలా అవసరం. అది ఎప్పుడు కూడా మాకు అందిస్తున్న చక్రన్నకి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటా ఉన్న చక్రన్నకి ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank.